చలికాలంలో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చర్మ వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఈ చర్మ వ్యాధులు రావడానికి ఎక్కువ చలి ఉండడం వల్లనే చిన్న చిన్న చర్మం పైన కానీ చిన్న చిన్న మచ్చలు వచ్చేసి దురద వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సాధారణంగా ఎక్కువగా పెద్దల నుండి ఈ చిన్న పిల్లల వరకు కూడా వస్తూ ఉంది. ఇది చలికాలంలోనే ఎక్కువ దురద వస్తుందని చెప్పేసి, వాతావరణం మార్పుల వల్లనే వస్తుందని చెప్పేసి చర్మ వ్యాధులు నిపుణులు చెప్తా ఉన్నారు. దీని ఒకరి నుంచి మరొక సోకే వ్యాధి కాదు. చర్మం పగుళ్ళు ఉన్నప్పుడు వాసులేన్ లాంటివి వాడితే చర్మం పైన ఉన్నటువంటి ఏదైతే ఉంటుందో అది తేలిపోయిన తర్వాత ఈ దురదలు కూడా మాయమవుతాయని చెప్పేసి చెప్తా ఉన్నారు.
సాధారణంగా చలికాలం అంటే శీతాకాలంలో వాతావరణంలో ఉన్న ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోతాయి. కనిష్ట స్థాయికి టెంపరేచర్ పడిపోయినప్పుడు చర్మం అంతా పొడిబారిపోతుంది. అంటే ఒంటి మీద ఉన్న తేమ అంతా పోతుంది. సో అలా తేమ పోయినప్పుడు చర్మంలో దురద, అన్ని వయసుల వారికి దురద వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇంకోటి ఏంటంటే ఈ వాతావరణంలో టెంపరేచర్స్ ఉష్ణోగ్రతలు తగ్గడం వల్ల వచ్చే పొడిబారితనంతో పాటు ఈ చెట్లలో పైన నుంచి వచ్చే పుప్పొడి రేణువులు, మన పువ్వుల నుంచి వచ్చే పుప్పొడి రేణువులు కూడా ఈ వాతావరణం తేమ వల్ల, గాలి వల్ల చాలా దూరం ప్రయాణించి శరీరం మీద పడతా ఉంటాయి. సో ఈ రెండు కారణాల చేత అంటే పొడిబారడము మరియు ఈ పుప్పొడి రేణువుల వల్ల అన్ని వయసులో ఉన్న ప్రజలు అంటే ఆడ మగ, పిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు కూడా దురదతో బాధపడుతూ ఉంటారు. సాధారణంగా ఈ దురద బెందులు లేదా ఎర్రని బెందులు రావడము లేదా ఒళ్ళంతా దురద పెట్టడము ఉంటుంది. దీనికి పరిష్కారం ఏంటంటే ఫస్ట్ చలి నుంచి, ఈ అత్యల్ప ఉష్ణోగ్రతల నుంచి ప్రొటెక్షన్ అంటే రక్షించుకోవాలి. ఒకటి ఏంటంటే మాయిశ్చరైజింగ్ లోషన్స్, అంటే మామూలుగా కొబ్బరి నూనె లేదా వ్యాజ్లైన్ లాంటి లోషన్ను ఉదయం సాయంత్రం స్నానం చేయగానే తేమ ఉన్నప్పుడు ఒళ్ళంతా రుద్దుకోవడం. తర్వాత ఈ చలి నుంచి రక్షించుకోవడము కోసం ఫుల్ అంటే పూర్తిగా శరీరాన్ని కప్పి ఉంచే వస్త్రాలు ధరించడం, ఫుల్ షర్ట్స్, ఫుల్ స్లీవ్స్ అంటాం, అలాంటివి వేసుకోవడం. ఇంకా చలిలో పనిచేయాల్సిన వచ్చిన వాళ్ళు మఫ్లర్లు, రగ్గులు లేదా క్యాప్స్ అలాంటివి పెట్టుకొని పనిచేయడం వల్ల మనము ఈ ఉష్ణోగ్రతలను ప్రొటెక్ట్ చేయగలుగుతాము. దానివల్ల కూడా ఈ దురదలు, పొడిబారడం తగ్గే అవకాశం ఉంటుంది. ఇవన్నీ చేసినా కూడా ప్రాబ్లమ్స్ కనుక వచ్చినట్టయితే వాళ్ళు దగ్గరలో ఉన్న ఏమన్నా చర్మ వ్యాధి నిపుణులను, డెర్మటాలజిస్ట్ అంటారు కదా, వాళ్ళని కన్సల్ట్ చేసినట్టయితే వాళ్ళు ఇంకేమన్నా ఫర్దర్గా అంటే ఇంకా ఏమన్నా వేరే చికిత్సలు లేకపోతే మందులు సూచించగలుగుతారు.
సార్, ముఖ్యంగా ఇప్పుడు ఈ దురద వచ్చిన వాళ్ళు మరొకరికి సోకే అవకాశాలు ఉంటాయి సార్ మన?
ఏమంటారు?
ఇప్పుడు వచ్చిన అంటే దురద వచ్చిన వాళ్ళు మరి వేరే వాళ్ళకి సోకే అవకాశాలు?
అందులో రెండు రకాలుగా ఉంటాయండి. మామూలుగా వచ్చే ఈ వాతావరణంలో మార్పులు వచ్చే వాళ్ళ దురద జనరల్గా వేరే వాళ్ళకి సోకదు. ఇది కాకుండా దురదలో ఈ కాలంలో ఎస్పెషల్లీ చలికాలంలో అయితే హాస్టల్ పిల్లల్లో కానీ, కాలేజ్ పిల్లల్లో కానీ, జైళ్ళు, అనాథ శరణాలయాలు ఎక్కడైతే జనాలు గుంపుగా గుమిగూడి ఉంటారో వాళ్ళకు గజ్జి, మనం స్కేబీస్ అంటాము, తర్వాత ఇంకా టీనియా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్, తామర అంటాం. ఇవి ఒకరి నుంచి ఒకరికి వచ్చి సోకే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. చలికాలం కాబట్టి జనాలు దగ్గర దగ్గర పడుకోవడము, దగ్గర దగ్గర కూర్చోవడము, క్రౌడింగ్ ఉంటుంది కాబట్టి అది ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ పరాన్నజీవుల వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే దురదలు వస్తాయి. కానీ వాతావరణంలో మార్పుల వచ్చే దురదలు ఒకరి నుంచి ఒకరికి సోకవు.